మార్చడాన్ని అందరూ చూసి ఉజ్జటి ఫీల్ అవుతున్నారు. కారణం, ఏ వ్యాపార సంస్థ అయినా ఏ ఇంటికైనా దౌర్జన్యంగా వెళ్ళి డబ్బులు లాక్కోవడం, భయపెట్టడం సంఘ విద్రోహ చర్య. ఈ దేశంలో చట్టాలు ప్రతి ఒక్కరికి రక్షణ కల్పిస్తున్నాయి. రా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రతి చిన్న పెద్ద ఆడ మగ పిల్ల అందరికీ కూడా రక్షణ కల్పించే రాజ్యాంగం. కానీ ఇవాళ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకొచ్చేసారు. ముందు నుంచి చెప్తున్నాం, ఈ ప్రభుత్వం అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడుపుతుంటే కాకినాడలో కూడా అదేవిధంగా కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ముఖ్య కార్యకర్తలు, అధికార పదవిలో ఉన్నవాళ్ళు కాకినాడని దోచుకుంటున్నారు విషయం. ఈవేళ ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు వేసేస్తున్నారు, భయపెట్టేస్తున్నారు. నిన్న పోలీస్ స్టేషన్లో మేము రాత్రి జరిగిన సాయంకాలం నాలుగు గంటలకి ఇది జరిగిందని పోలీసు వాళ్ళు రియాక్ట్ కావట్లేదంటే ఎస్పీ ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి అతను గొడవ చేస్తే కేసు ఎఫ్ఐఆర్ రాసిన సంగతి తెలుసు. ఈవేళ మేము రెండు ఎఫ్ఐఆర్లు ఓపెన్ చేసామని చెప్పి ఇచ్చారండి. ఒక పోలీసు రెండు ఎఫ్ఐఆర్లు ఓపెన్ చేసాం, ఇతని మీద కాకుండా కింద కూడా ఇంకో కేసు పెట్టి రాశారు. ఒక కేసుకి ఇంకో కేసు పెట్టడం, కేసులతో బెదిరించడం, అవసరమైతే అందరినీ కళ్ళ తీసుకురావడం ఎంతవరకు కరెక్టు? ఈ కేసు ఈ కేసు ఓకే, ఇది వెంటనే వెంటనే ఆవేళ పోలీసు స్టేట్మెంట్ లేదు. ఈవేళ ఇది డిపార్ట్మెంట్ ఇచ్చిన పోలీస్ స్టేట్మెంట్. ఇది ఒక రాజకీయ పార్టీయో ఇంకో అధికార పార్టీ ఎమ్మెల్యేయో ఎంపీయో కాదు, పోలీస్ డిపార్ట్మెంటు మోసం చేశారు అని చెప్పి ఇంకో కేసు పెట్టారు. ఒక కేసుకి ఇంకో కేసు పెట్టేసి బెదిరించడం ఎంత కరెక్టు? లేని రింగ్ రోడ్డుకి లోకేష్ గారిని అరెస్ట్ చేస్తారంటారు. రెండు వందల నలభై కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ కేసు అంటారు. ఒక ఆరోపణ చేస్తే ఆరోపణ పైన సమాధానం చెప్పడం మానేసి బెదిరించడాలు, వ్యక్తిగత దూషణలు, లేకపోతే దాడులు, లేకపోతే పోలీస్ కేసులు. ఇదే సాంప్రదాయాన్ని జనసేన మొదటి నుంచి ప్రశ్నిస్తుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది. కేసులు పెడితే భయపడేది లేదు, ఒక కేసుకి ఇంకో కేసు పెడితే భయపడేది లేదు. రెండు వేల ఇరవైలో జనవరిలో మా మీద కేసులు పెట్టారు. ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై ఒకటిలో నాదెండ్ల మనోహర్ గారితో మేము మన కలెక్టర్ ఆఫీస్ దాడి చేస్తే కేసు పెట్టారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటిని బ్యానర్లు కట్టారని చెప్పి కేసు పెట్టారు. విశాఖపట్నంలో అరెస్ట్ చేశారని చెప్తే మా కార్యకర్తల మీద కేసు పెట్టారు. ఈ వేళకి ప్రతి సంవత్సరం కేసులు పెట్టుకుంటూ వెళ్ళడం, కాకినాడలో పోలీసుల చేత కేసులు పెట్టించడం, వైఎస్ఆర్సీపీ చంద్రశేఖర్ రెడ్డి మన అధికార పార్టీ అధికార పక్షంలో ఉన్న పదవులు పొందుతున్న అధికార పక్షం వాళ్ళు కేసులు పెట్టడం సమయం ఉంది. ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఇంకోసారి చెప్తున్నాం, ఈవేళ ఐదు సంవత్సరాలుగా మీ మీద అభియోగాలు మా నాయకుడు, మా కార్యకర్తలు మేమిచ్చింది మళ్ళా నేను ఈవేళ చేస్తున్నాను. మా మీద కూడా కేసులు పెడతారా? పెట్టండి. ఈవేళ అడుగుతున్నాను, మేము చెప్పిన అభియోగాలకి పోలీసు వాళ్ళు సిబిఐ కేసు ఎందుకు పెట్టరు? ఎవరో చేసిన ఆరోపణకి చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, మళ్ళీ వైజాగ్లోకి వచ్చేటప్పటికి మా పవన్ కళ్యాణ్ గారు బయట రాకుండా కేసులు పెట్టారే. ఆంధ్ర రాష్ట్రంలో రావాలంటే ఆపడానికి కేసులు పెడతారే, ఈ ఊళ్ళు రానీరా? నేను ఈవేళ ఆయన చేసిన కేసులు మీద మేము అడుగుతున్నాం, వీటిని సమాధానం చెప్పండి. లేకపోతే మా మీద కూడా కేసులు పెడతారా? పెట్టండి. ఉన్న ఆరు కేసులు ఇంకో అరవై కేసులు అవుతాయి. కోర్టులో మేము ప్రూవ్ చేసుకుంటాం. మేము చెప్పింది నిజాయితీగా చెప్పింది, మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, మేము కాదు. మళ్ళీ అడగబోతున్నాం, మా నాయకుడే కాదు రాష్ట్ర ప్రజలు, కాకినాడ ప్రజలు వెన్నెన్నోసార్లు చెప్పారు. ఆ విషయాన్ని మనం మేము ప్రశ్నిస్తున్నాం. దీని మీద ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం మాఫియాకి కర్త, క్రియ, కర్మ అంతా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. బియ్యం అక్రమ రవాణా ద్వారా ఈ నాలుగేళ్లలో దాదాపు పదిహేను వేల కోట్లు సంపాదించారు. ఈయన దోపిడీపై గతంలో జిల్లా జేసీ ప్రభుత్వానికి నివేదిక పంపిన చర్యలు తీసుకోలేదు. ఇది మా నాయకుడు. ఆ తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ప్రశ్నించాయి. ఏవేళ కేసులు పెట్టారా? మా మీద తిరిగి కేసు పెడతారు. రేపు ఏం కేసు పెడతారో పెట్టుకోండి. నేను చేసిన అభియోగానికి కేసు పెడతారా? పెట్టండి. ఎన్ని కేసులు పెడతారో పెట్టండి. అరకు మన్యం నుండి కాకినాడ నగరంలోకి పెద్ద ఎత్తున గంజాయి తీసుకొచ్చి అనుచరులతో చక్కెర వ్యాపారం చేస్తూ కోట్లు కొడుతున్నారు. యువత జీవితాలు ఛిద్రం చేస్తారు. ఇది కాదా? పవన్ కళ్యాణ్ గారు వారాహి జూన్లో ఆ మాట చెప్పినప్పుడు ఆ మన్నాడు రెండు మూడు రోజుల్లోనే ఎస్పీ గారు కాకినాడ గంజాయి దొరికిన మాట చెప్పారు.
కొట్ట కొట్టు.
ఆ తర్వాత సాయి అనే కుర్రవాడిని అరెస్ట్ చేశారు. మళ్ళా అవే ఎల్లుండి పెట్టడం తిరుగుతున్నాడు అవలే. ఎలా అంటే ఒక మాదక ద్రవ్యం దొరికితే ఆరు నెలల నుంచి పట్టుకుంటారు, లేదా రిహాబిలిటేషన్లో పెడతారు.
రామ్ గోపాల్ వర్మ.
మూడు నెలల్లో బట్టి తిరుగుతున్నారు ఏంటండి? కాకినాడలో హోల్సేల్ డీలర్ని అరెస్ట్ చేయరు, రీటైల్ డీలర్ అరెస్ట్ చేస్తే రెండు మూడు వారాల్లో రిలీజ్ చేసేస్తారు. సాయన్న కుర్రవాడు ఎల్లుండి పెట్టడం రిలీజ్ అయిన వాడు వాస్తవం కాదా? అంటే మీరు కేసు పెట్టి విడిపించడం మీ సులభమైన బంధు కనుక అవసరమైతే హోల్సేలర్స్ రీటైలర్స్ ఇద్దరు అరెస్ట్ చేసి పక్కన వదిలేస్తారా? దుమ్ములపేట సమా సమీపంలో మడ అడవులను ధ్వంసం చేసి చదును చేసి కబ్జా చేసేందుకు విత్త విశ్వ ప్రయత్నం చేశారు. ఖాళీగా ఉన్న పోర్టు భూములు గుర్తించి వాటిని వాటిని కాజేసి ప్రయత్నించారు కాదా? కాకినాడ మున్సిపాలిటీ స్మార్ట్ సిటీ నిధులు పన్నులతో దాన్ని లెవెలింగ్ చేశారే. మడ అడవులను మూసేయడానికి తప్పు పట్టిందే, దాని మీద డబ్బులు ఏం చేశారు? మా ప్రజల డబ్బుతో చేసిందే. దాన్ని అన్యాక్రాంతం చేసిన మీ ప్రయత్నాన్ని రాజకీయ పార్టీలు కోర్టులు ఆపిన వాస్తవం కాదా? అందులో మీరు చేసిన తప్పు కాదా? దీని మీద ఏ కేసు పెడతారు? ఇప్పుడు మూడు కేసులు ఉన్నాయి. ఇప్పుడు మూడు కేసులు పెడతారా రేపు ఎల్లుండిలో?
రెవెన్యూ శాఖ హెచ్చరికలు బోర్డులు పెట్టినా ఖాతరు చేయకుండా వంద కోట్ల విలువైన భూమిని కబ్జా చేసి విప్లవం చేశారు. ఈ భూమిలో ఎవరూ చొరబడకుండా చుట్టూ కన్ ఈ విషయాన్ని మీ అందరికీ తెలిసే. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ వెనకాల జరిగిన సంఘటన. ఆ వేళ తహసీల్దార్ గారు బోర్డు పెట్టారు, అయినా తీసి పాడేశారు, చదును చేశారు, పేరుకు చేసుకుంటూ వచ్చారు. మీరు ఈ ఈ ప్రభుత్వంలో ఈ మాట జరి భూ కబ్జా విషయంలో ప్రభుత్వేతర భూమిని కబ్జా చేసి సొంతం చేసుకునే ప్రయత్నాన్ని ప్రభుత్వ ఆఫీసర్లు కూడా ఎదిరించే మాట వాస్తవం కదా. కోవిడ్ సమయంలో హాస్పిటల్ నుంచి పెద్ద ఎత్తున వాటాలు వసూలు చేసి ప్రజల చావు బతుకుల మధ్య అల్లాడిపోతే వారిని వసూలు చేసిన ఫీజుల్లో కూడా వాటాలు తీసుకున్న గరుడు. కోవిడ్ క్వారంటైన్ సెంటర్లో వినియోగించిన మంచాలు పరుపులు రెండేళ్ల క్రితమే తన పాదయాత్ర వాడుకున్నారన్న ఆ వేళ ప్రతి రాజకీయ పార్టీ అభియోగం చేసిందే, దానికి సమాధానం చెప్పరే. అంటే ప్రభుత్వం మేము ఒకటే, మేము చేసిందే చెల్లుబాటు, ఇదే రాజారెడ్డి రాజ్యాంగం. మట్టి నుంచి కోట్లు కొలగొట్టారు. పెద్దాపురం, జగ్గంపేట, అనపర్తి చదువు నియోజకవర్గాల పరిధిలో కౌన్సిల్లో పెద్ద ఎత్తున అక్రమణ జరిగిన మాట వాస్తవం కాదా? వైసీపీ అధికారంలోకి వచ్చాక పెద్దాపురం గండేపల్లి మండలంలో రామేశ్వరం మెట్టలో వందల ఎకరాల్లో గ్రావెల్ని తరలించి సొమ్ము చేసుకున్నారు. కొద్ది విస్తరలో తవ్వకాలు అనుమతులు పొంది మొత్తం మెట్టని కొల్లగొట్టిన మాట వాస్తవం కాదా? ఆ ఆ మట్టితోనే జగనన్న ఇల్లు కాలనీ నింపింది వాస్తవం కాదా? ఆ మట్టితోనే మడవడలు నింపింది వాస్తవం కాదా? మీరు ఎన్ని చలాలు కట్టారు, ఎన్ని చేశారు? ఇది మేము ప్రశ్నిస్తే మళ్ళా కేసులు. కుంభాభిషేకం రేవు దగ్గర అదనపు బెర్త్ నిర్మాణం పేరుతో భూములు ఆక్రమించేందుకు పన్నాగం పన్ని స్థానిక మత్స్యకారులు వైసీపీకి అనుకూలంగా లేని రేవును తరలించేందుకు కుట్ర చేసింది వాస్తవం కాదా? ఆ ప్రాంతాన్ని కూడా మేము తీసుకెళ్లి చూపించడం జరిగింది. ఆనాడు శంకుస్థాపన రాయి కూడా రాజశేఖర రెడ్డి గారి చేత వేయించిన మన వాస్తవం కాదా? ఆ గోడను తరలించుకుంటూ ముందుకొచ్చి కోర్టు దగ్గర నుంచి కోట్లాది రూపాయలు వాళ్ళకి చేసిన లావాదేవీలు కాదా? ఈవేళ ఈ ప్రశ్నలన్నిటికీ వాళ్ళ సమాధానం చెప్పాలి. భయపడేది లేదు. ఎన్ని కేసులు పెట్టినా ప్రశ్నిస్తూ ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు న్యాయం జరిగేంత వరకు పోరాడుతూనే ఉంటారు. ఈవేళ మేము అడిగింది ఈనాడు వేసిన కేసు సందర్భంగా మేము మాట్లాడుతున్నాం. మళ్ళా ఒక్కసారి ప్రశ్నిస్తున్నాం, వీరు చేసిన ఈ దురాగతాలు ప్రజలు విసిగెత్తిపోయి ఉన్నారు. సిబిఐ సి సిఐడి సర్వీస్ చేసుకోవడానికి మీరు ఇవ్వరు, అవసరమైతే ప్రతిపక్షాల మీద చేస్తారు. ఉన్న మూడు నెలలు ఎన్ని కేసులు పెట్టుకుంటారు పెట్టుకోండి, భయపడేది లేదు. కాకినాడ ప్రజల వెనకాల జనసేన పార్టీ, జన సైనికులు ఉన్నారు. ఇక్కడ మేము అందరం ఉన్నాము. మా మీద ఎలాంటి ముప్పై ఏడు దాడికి భయపడేది లేదు, ఎలాంటి ఆరోపణలు చేసినా భయపడేది లేదు. నిరూపించుకోవాల్సింది అధికార పార్టీలో ఉన్న అధికారులు, అధికారంలో ఉన్న అధికార ప్రతినిధులు, అధికార పార్టీ ద్వారా పన్నులు పొందినవారు. ఈవేళ ఒక ఊరు మధ్యలో దౌర్జన్యం చేస్తే అడగడానికి ప్రశ్నిస్తే మా వాళ్ళ మీద ప్రశ్నలు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. వచ్చే వంద రోజుల్లో రాజారెడ్డి రాజ్యాంగం పోయి అంబేద్కర్ రాజ్యం రాబోతుంది. కాకినాడ ప్రజాప్రతినిధులందరినీ కూడా ప్రజలు చరమగీతం కట్టి పంపిస్తారని ప్రత్యేక విజ్ఞప్తి తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి పట్టుకో.
అరిస్తే చేసిన తప్పు తగ్గిపోదు. వాటి మీద ప్రధానంగా నేను కాగితం పెట్టడం జరిగింది. ఉదాహరణకి మీరు అడిగిన టీడీఆర్ బాండ్ల గురించి స్వయంగా నేనే కమిషనర్కి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చడం జరిగింది. దానికి కొన్ని సమాధానాలు రిజిస్టర్ దానికి. రెండోది, మత్స్యకార విషయంలో ధర్నా చేసింది మేము, ఆమె ఆర్డీఓని కలిసాం, ఫిషరీస్ డిపార్ట్మెంట్ని కలిసాం, వాటికి కూడా సమాధానం చెప్పలేదు. ఇక్కడ మన ఈ ఐటీఐ భూముల దగ్గరికి వచ్చిన
దౌర్జన్యం, పట్టపగలు దౌర్జన్యం జరిగింది. పోలీసులు కూడా సరైన విధంగా స్పందించలేదు.
స్పందించలేదు.
ఎందుకంటే అక్కడ పనిచేస్తున్న అతని అసిస్టెంట్ చెప్తున్నాడు, క్లియర్గా చెప్తున్నాడు. అతను ఎదుర్కొంటాను డబ్బులు పట్టుకెళ్తుంటే పోలీసు వాళ్ళు ఏమనలేని పరిస్థితి అక్కడ. అంటే వాళ్ళకి ఏ రకమైన ఇన్స్ట్రక్షన్స్ ఉంటే వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు. ఇప్పుడు దొంగతనం దౌర్జన్యం చేసిన వాడి మీద కేసుతో పాటు ఇతని మీద కూడా కేసు పెట్టాడు, బంక్ ఓనర్ మీద కూడా కేసు పెట్టారు.
అదే ఇప్పుడు ఇప్పుడు అతనికి బాధితుడికి ఎలాంటి సపోర్ట్ చేస్తారని అడుగుతున్నాం జనసేన పార్టీ నుంచి.
ఖచ్చితంగా మేము నిలబడతాం. నిన్న కూడా సాయంత్రం వరకు కూడా అక్కడ కాపలాగా మా జన సైనికులే ఉన్నారు.
దానికి అడుగుతున్నాం మేము.
మేమందరం కూడా నిన్న సాయంత్రం వరకు ఉన్నాం. పోలీస్ వారితో పాటు మేము కూడా నిలబడి ఉన్నాం. ఖచ్చితంగా ఈ దౌర్జన్యం ఆగే వరకు కూడా మేము స్టాండ్, మేము నిలబడతానే ఉంటాం. అవసరమైతే మేము అక్కడే పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నాం. అక్కడ ఏదో రూమ్ తీసుకుని అందులోనే ఉంటాం, ఇదన్నీ తెలియ వరకు కూడా.
ఇప్పుడు బంక్ యజమాని మీద ఎఫ్ఐఆర్.